నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం 10 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి Congress పార్టీలోకి వచ్చారో వాళ్ళ వ్యవహారం గత కొంతకాలంగా కాకరేపుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఎమ్మెల్యేల ఫిరాయింపులపైన దాఖలైనటువంటి అనేక పిటిషన్లు ఈ నెల 25న సుప్రీంకోర్టులో విచారణకు రాబోతున్నాయి. ఇప్పటికే సుప్రీంకోర్టు తాజాగా చేసినటువంటి వ్యాఖ్యల కలకలం కొనసాగుతుంది. ఈ మేరకు శనివారం రోజు సుప్రీంకోర్టు విచారణ జాబితాలో రిజిస్ట్రార్ మెన్షన్ చేశారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, కాలె యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, అరికెపూడి గాంధీ, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి పైన స్పీకర్ చర్యలు తీసుకునే ఆదేశాలు ఇవ్వాలని ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి కేటీఆర్, పాడి కౌశిక్ రెడ్డి, వివేకానంద్ గౌడ్ వీళ్ళందరూ కూడా సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. సో ఇప్పుడు ఈ పిటిషన్ల నేపథ్యంలో, సుప్రీంకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో ఈ 10 మంది ఎవరైతే ఫిరాయింపుదారులో వాళ్ళందరూ కూడా టెన్షన్ పట్టుకున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఈ పిటిషన్ల పైన గత వారం విచారణ జాబితాలో మెన్షన్ అయినప్పటికీ పలు కారణాల వల్ల ఆ రోజు విచారణ జరగలేదు. దీంతో శుక్రవారం జస్టిస్ బిఆర్ గవాయ్ బెంచ్ ఎదుట పిటిషన్ల తరఫున న్యాయవాదులు ప్రత్యేకంగా ఈ అంశాన్ని కొంత ప్రస్తావించారు. సో ఇట్లాంటి సందర్భాల్లో సుప్రీంకోర్టు ఏం చెప్తుంది తాజాగా మంగళవారం రోజు అనేది కొంత టెన్షన్ వాతావరణం నెలకొంది. సో ఇప్పుడు గత వారం కూడా అనివార్య కారణాలతో లిస్ట్ అయినా విచారణకు రాలేదని గుర్తు చేశారు. ఈ విజ్ఞప్తిని పరిగణలో తీసుకున్నటువంటి బెంచ్ ఈ నెల 25న వాదనలు వింటామని పేర్కొంది. దీంతో ఏ క్షణమైనా పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేసే అవకాశం ఉందని ఫిరాయింపు ఎమ్మెల్యేలో ఒక రకమైనటువంటి టెన్షన్ వాతావరణం మొదలైంది. సో ఇప్పుడు ఈ నెల 25న పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టులో విచారణకు రానున్నటువంటి నేపథ్యంలో సర్వత్రా ఆసక్తి నెలకొంది. పొలిటికల్ సర్కిల్స్ లో ఒక విస్తృతమైనటువంటి చర్చ జరుగుతోంది. అనర్హత వేటుపై స్పష్టమైనటువంటి సమయం ఇవ్వాలని సుప్రీంకోర్టు ఇప్పటికే స్పీకర్ ని కోరింది. సో పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేల పైన కూడా సుప్రీంకోర్టు చాలా సీరియస్ గా ఉన్నటువంటి వ్యవహారం మనం గత కామెంట్స్ చూస్తే అర్థమవుతుంది. దీంతో రెండింటికి చెడ్డ రేవడిలా మారిందని 10 మంది ఎమ్మెల్యేలు తల పట్టుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాగా పార్టీ ఫిరాయింపుల కేసులో తెలంగాణ స్పీకర్ పై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫిరాయింపులపై నిర్ణయం తీసుకోవడానికి మీ దృష్టిలో తగినటువంటి సమయం అంటే ఎంత అంటూ తెలంగాణ స్పీకర్ను నిలదీసింది. ఈ వ్యాఖ్యల తర్వాతనే కొంత స్పీకర్ కార్యాలయం సెక్రటరీ కూడా ఈ 10 మంది ఎమ్మెల్యేలకి కొంత నోటీసులు ఇచ్చారు. మరోవైపు రీజనబుల్ టైం అంటే మహారాష్ట్ర తరహాలో శాసనసభ గడువు ముగిసే వరకు అంటూ కూడా గతంలో సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేయడం తెలంగాణ స్పీకర్ను అడిగింది సుప్రీంకోర్టు. దీంతో తెలంగాణ స్పీకర్కు అడిగిన నిర్ణయం చెబుతామని సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్కి పేర్కొన్నారు. సో ఇప్పుడు పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ పార్టీ వేసినటువంటి పిటిషన్పై విచారణకు వచ్చే వారానికి వాయిదా వేసింది సుప్రీంకోర్టు. పార్టీ ఫిరాయింపులు జరిగి 10 నెలలు అవుతున్నా స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకోవడం లేదని అటు బీఆర్ఎస్ తరఫున లాయర్లు, న్యాయవాదులు ఇవాళ కోర్టులో వాదిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు సుప్రీంకోర్టు వ్యవహారం పైన బీఆర్ఎస్ పార్టీ గంపడు ఆశలు పెట్టుకుంది. ఖచ్చితంగా వారందరిపైన అనర్హత వేటు పడుతుందంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు నమ్ముతున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా పదే పదే తెలంగాణలో ఈ 10 నియోజకవర్గాల్లో కూడా ఉప ఎన్నికలు అనివార్యమనే ప్రచారం చేస్తున్నారు. తాజాగా సీఎం KCR కూడా ఉప ఎన్నికలు అనివార్యమని చెప్పినటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ను సిద్ధంగా ఉండాలని కోరినటువంటి నేపథ్యంలో స్పష్టంగా సుప్రీంకోర్టులో ఏం జరగబోతుంది రేపు అనేది మాత్రం కొంత ఉత్కంఠకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. పెద్ద ఎత్తున సుప్రీంకోర్టులో వాదోపవాదనల తర్వాత సుప్రీంకోర్టు వ్యాఖ్యలు కానీ తీర్పు కానీ ఏముండబోతున్నది కూడా కొంత తెలంగాణ రాజకీయ వర్గాల్లో సీరియస్ డిస్కషన్కి దారితీస్తుంది. సో మీరు కూడా తెలంగాణ రాజకీయాల్లో ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడే అవకాశం ఉంటుందా? సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? మరి సుప్రీంకోర్టు ఏమైనా నిర్దిష్టమైనటువంటి గడువును స్పీకర్కి ఇచ్చే అవకాశం ఉంటుందా? ఏం జరగబోతుందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.